Hi friends, welcome to my channel. ఇప్పుడు మనము చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మీకు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో చాలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయిపోతారు అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు ఇడ్లీ పిండిని తీసుకుని దాంట్లో కొంచెం మైదా అండ్ కర్డ్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో మార్నింగ్ వేసి అందులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పొయ్యి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో మనం పిండి ఉన్నా కదా అవన్నీ పునుగులు చిన్న చిన్నగా వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇవి బాగా తిప్పుతూ అటు ఇటు కలుపుతూ ఉంటే బాగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా చేసి చూడండి, చాలా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అంతే, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా అయిపోయే స్నాక్స్ రెడీ అయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.